సూపర్ స్టార్ కృష్ణ గారు ఇది బాలసుబ్రహ్మణ్యంతో ఉన్న గొడవ ఏంటి సార్? రాజ్ సీతారాం తీసుకొచ్చారు కదా కొత్త సింగర్ని. అంత యాక్చువల్ గా బాలు గారికి
అదే బయట వాళ్ళు చిన్న చిన్నగా పెట్టిన తగాదండి, దాది పెరిగింది. ఆ తర్వాత బాలువే వచ్చి సారీ చెప్పి.
యాక్చువల్గా ఎస్పి బాలు గారిని బిగినింగ్ లో ఎంకరేజ్ చేసిందే కృష్ణ గారు.
ఎంకరేజ్ చేసిందే కృష్ణ.
ఆయనకి సినిమాలు లేవు కదా
అవును, ఎంకరేజ్ చేసిందే కృష్ణ.
అప్పట్లో, ఘంటసాలతో పాడించుకునే వాళ్ళందరూ.
అవును.
ఆ రోజుల్లో కృష్ణ గారు డేర్గా బాలుతో పాడించారు.
అవును.
అంత మరి అంత గ్రాటిట్యూడ్ ఉండాల్సిన వ్యక్తి కృష్ణ గారితో ఢీకొన్నా అంటే
ఆయన ఓ సినిమా తీశాడు.
బాలు గారు
ఆ సినిమాలో హీరో కృష్ణ గారు.
ఓకే, కెప్టెన్ కృష్ణ అనుకుంటా.
అక్కడ
కెప్టెన్ కృష్ణ అనుకుంటా.
అది అక్కడ తర్వాత ఏదో చిన్న మిస్టేక్, అది ఆ లిటిగేషన్ పెట్టింది ఒకవేళ రాఘవేంద్రరావు గారా ఏదో తెలియదు, మొత్తం మీద ఎవరో తగిలించారు.
ఎవరు తగిలించుంటారు. జనరల్ గా కృష్ణ గారు అజాత శత్రువు ఇండస్ట్రీ, అందులో ఏం అనుమానం లేదు.
జాగ్రత్త. ఆయనకి శత్రువులు లేరు.